సృజన లోతుగా శ్వాస తీసుకుంది. జాయ్ మాటలు కొంతమేరకు హాయినిచ్చినా తన మనసులోని కోరికను తాను దాచలేకపోయింది. ఒక్కసారి ఒక్కసారైనా తన నాన్న చేతిని మళ్లీ పట్టుకోవాలని అనుకుంది. పరీక్ష ఉదయం ఎంత ఒత్తిడిగా సాగిందో సాయంత్రం మాత్రం అంత అందంగా మారిపోయింది. ప్రశ్నపత్రం ఎలా వచ్చిందన్న ఆలోచనను పక్కన పెట్టి జాయ్, సృజన ఇద్దరూ బయటకు వెళ్లారు. సాయంత్రపు చల్లటి గాలి మధురంగా వీచుతోంది. రాయాల్సింది రాసేశాం, ఇప్పుడు కాస్త మైండ్ రిలాక్స్ చేసుకోవాలి అని జాయ్ చెరువు వైపు చూపిస్తూ అన్నాడు. సృజన చిరునవ్వు నవ్వింది. నిజమే, మనస్సు హాయిగా ఉంచుకోవడానికి ప్రకృతి కంటే గొప్ప మందు ఏముంటుంది అని సృజన అన్నది. సృజన అలసటతో గట్టుమీద కూర్చుంది. ఈ నిమిషం కోసం ఎంతకాలంగా ఎదురుచూశానో అని మనసులో అనుకుంది. జాయ్ ఆమె పక్కన కూర్చొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. పరీక్షలు జీవితంలోని ఓ భాగం మాత్రమే, అంతే. కాని ఇలాంటి క్షణాలే నిజమైన జ్ఞాపకాలు అని అన్నాడు. అతనితో కలసి తల ఊపుతూ సృజన చెరువు నీటిలో చిన్న రాయిని విసిరింది. అది చిన్న చిన్న వలయాలు సృష్టిస్తూ మాయమైపోయింది. ఈ రోజు ఎలా చూసినా మనం విజేతలమే అని సృజన చిరునవ్వుతో చెప్పింది. ఇప్పుడిప్పుడే జీవితం అసలైన అందాన్ని చూపించడం మొదలు పెడుతుంది అని అనుకుంది సృజన. ఆ ఇద్దరూ ఆ సూర్యాస్తమయాన్ని చూసుకుంటూ రోజంతా పోయిన ఒత్తిడిని మరచిపోయి ప్రశాంతతను ఆస్వాదించారు. ఉదయాన్నే కలుసుకుందాం అని అక్కడి నుండి వెళ్లిపోయారు. మరుసటి రోజు ఉదయం సృజన కాలేజీ గేటు దగ్గర నిలబడి ఉంది. జాయ్ సృజనాతో ఇలా చెబుతూ ముందుకు వచ్చాడు. ఇక్కడ నేనే కాదు, ఓ రోజు నువ్వు కూడా నన్ను వెతుకుతూ వస్తావు అంటూ నవ్వుతూ జాయ్ వచ్చాడు. సృజన మాత్రం నిన్నటి సంగతులను జ్ఞాపకం చేసుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంది. ఇదంతా జాయ్ వల్లే కదా అనుకుంటూ కాలేజీ గేటు దగ్గర ఉండగా జాయ్ స్వరము వినపడగానే, జాయ్ వచ్చావా? నిజమే, ఇంతకాలం నాకో స్నేహితుడు అవసరమని కూడా తెలియదు అని అన్నది సృజన. క్లాస్ రూంలో లెక్చరర్ స్నేహం అనే అంశంపై చిన్న టాపిక్ మొదలుపెట్టారు. స్నేహం అంటే కేవలం ఎంజాయ్మెంట్ కాదు, అది ఒక నమ్మకం. ఎవరైనా నిన్ను అర్థం చేసుకునేలా ఉంటే ఆ స్నేహం నీ జీవితాన్ని మార్చేస్తుంది అని లెక్చరర్ క్లాస్ రూంలో మాట్లాడాడు. ఆ మాటల్ని విన్న సృజన జాయ్తో తన స్నేహాన్ని గుర్తు చేసుకుంటూ తన చిన్నతనం అంతా ఒంటరితనం అనుభవించింది. ఇప్పుడు ఆ శూన్యతను భర్తీ చేస్తున్నాడు జాయ్ అని తన మనసులో అనుకుంది. బ్రేక్ టైం. స్నేహం అంటే నిజంగా ఏమిటో నిన్నటి వరకు అనుభవించలేదు అంటూ సృజన నెమ్మదిగా అంది.
ఈ కథను ఇంకా వినాలి అనుకుంటే మరొక ఎపిసోడ్ కొరకు వేచి ఉండండి.